ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. పూర్వమెందరో ఈ వ్రతం చేసి తరించినారని కథలున్నవిగా మనమందరమును ఆచరించి తరించి నూతము వేగము రండి. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. ఓపికతో వేకువనే లేచి ప్రాతకాల స్నానము చేసి పొంగలి పాయసాన్నములతో దండిగా నివేదన నీయవలెను. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. విష్ణు చిత్తుడను మహాభక్తుడు మాలా కైంకర్యంబును చేయ తులసి నాటుటకు ధరణి త్రవ్వగా అందాల పట్టి అందుల దొరికెను. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. నారాయణుని మాయ చేత లభించినట్టి ముద్దు పాపను గోదాదేవి అని నామం బిడి అల్లారు ముద్దుగా పెంచెనాతడు. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. క్రమముగ వయసు పెరిగిన కొలది నారాయణునే తలచుచున్నది. నారద సందేశము ఆలకించి విష్ణునే భర్తగా కోరె చిన్నది. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. తండ్రి మాలలు తాను ధరించి తన్మయురాలై సంతసమందే తనివి తీరగా నారాయణునే తలచుతున్నది గోదాదేవి. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. అతనికి తెలిసెను సమాచారము అపచారమని విష్ణుని వేడెను. స్వప్నమునందున వటపత్ర సాయి అదే మాల తనకు ప్రియమని తెలిపెను. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. లక్షణంబుగా నమ్మిన దేవుని పరిణయమాడి సుఖమునుండే ఆ దేవతయే ఆండాలంబై ధనుర్మాసమై భువి వెలసినది. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము. వచ్చేనమ్మా ధనుర్మాసము ఇచ్చేనమ్మా మోక్షప్రదము.
ఓపికతో వేకువనే లేచి ప్రాతకాల స్నానము చేసి పొంగలి పాయసాన్నములతో దండిగా నివేదన నీయవలెను. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. విష్ణు చిత్తుడను మహాభక్తుడు మాలా కైంకర్యంబును చేయ తొలసి నాటుటకు ధరణి త్రవ్వగా అందాల పట్టి అందుల దొరికెను. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. నారాయణుని మాయ చేత లభించినట్టి ముద్దు పాపను గోదాదేవి అని నామం బిడి అల్లారు ముద్దుగా పెంచెనాతడు. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. క్రమముగ వయసు పెరిగిన కొలది నారాయణునే తలచుచున్నది. నారద సందేశము ఆలకించి విష్ణునే భర్తగా కోరె చిన్నది. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. తండ్రి మాలలు తాను ధరించి తన్మయురాలై సంతసమందే తనివి తీరగా నారాయణునే తలచుచున్నది గోదాదేవి. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. అతనికి తెలిసెను సమాచారము, అపచారమని విష్ణుని వేడెను. స్వప్నమునందున వటపత్ర సాయి అదే మాల తనకు ప్రియమని తెలిపెను. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. లక్షణంబుగా నమ్మిన దేవుని పరిణయమాడి సుఖమునుండే ఆ దేవతయే ఆండాలంబై ధనుర్మాసమై భువి వెలసినది. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము. వచ్చేనమ్మా ధనుర్మాసము, ఇచ్చేనమ్మా మోక్షప్రదము.